కార్తీకపురాణం పద్దెనిమిదవ అధ్యాయం. మాసత్రయే ప్రాతస్నానమహిమ చాతుర్మాస్య వ్రతము హరినారద సంవాదము. ఉద్భూత పురుషుడు ఇట్లనెను: మునీశ్వర, నేను గ్రహించబడితిని. నీ దర్శనము యొక్క అనుగ్రహము వలన జ్ఞానవంతుణ్ణైతిని. ఓ మునివర్య, నాకు నీవే తండ్రివి, నీవే సోదరుడువు, నీవే గురుడువు. నేను నీకు శిష్యుణ్ణు. దరిద్రుణ్ణై మొద్దుగానున్న నాకిప్పుడు నీవుగాక గతి ఎవ్వరు? పాపవంతుణ్ణైనా నేనెక్కడా? ఇట్టి సద్గతి ఎక్కడా? పాపములకు స్థానమైన నేనెక్కడా? పుణ్యమైన కార్తీక మాసమెక్కడా? ఈ మునీశ్వరులు ఎక్కడా? ఈ విష్ణు సన్నిధి ఎక్కడా? ప్రారబ్ధ సుకృతము ఉన్న ఎడల తప్పక ఇట్లు ఫలించును గదా. నాకెద్దియు పూర్వపుణ్యమున్నది, దానిచే ఇట్లంతయు లభించును. అయ్యా, నా యందు దయ ఉంచి బాగా తెలియచెప్పుము. మనుష్యులు విధిగా కర్మలెట్లు చేయుదురు? ఆ కర్మలకు ఫలమెట్లు కలుగును? వాటి ఉపదేశమెట్లు చేయుటకు ముఖ్య కాలమెద్ది? కర్మలెవ్వి? ఏమి కోరి చేయవలను? ఈ విషయమంతయు వినగోరితిని కనుక చెప్పుము. నీ వాక్కును వజ్రాయుధము చేత నా పాప పర్వతములు కూలినవి. అంగీరసుడు పలికెను: ఓయి, నీవడిగిన ప్రశ్న చాలా బాగున్నది. లోకహితము కొరకు నీవడిగితివి కనుక నీవడిగిన ప్రశ్నకు సమాధానము చెప్పెదను వినుము. అనిత్యమైన ఈ దేహమును ఆశ్రయించి ఇంద్రియ కాముడే ఆత్మను మరిచి దేహాదులను ఆత్మయను తలచకూడదు. ఆత్మకెప్పుడూను సుఖ దుఃఖాది ద్వంద్వములు లేవు. అవి దేహాది ధర్మములైనవి. కాబట్టి ఆత్మ విషయక సందేహవంతుడు తప్పక కర్మను చేయువలెను. దానితో చిత్తశుద్ధి కలిగి తద్వారా జ్ఞానమును పొంది దానిచేత ఆత్మను యథార్థముగా తెలుసుకొనవలెను. దేహధారి అయిన వాడు తనకు విధించిన స్నాద స్నానాది సర్వకర్మలను భక్తితో విధిగా చేయవలెను. అట్టి వేద వేదోక్త కర్మ చేసి ఫలించి ఆత్మ ప్రకాశం కలుగుజేయును. వర్ణాశ్రమ విభాగమును విడవక తనకు ఏ కర్మ చేయబడినదో విచారించి తెలుసుకుని తర్వాత చేయవలెను. స్నానము చేయక చేయు కర్మ ఏనుగు భక్షించిన వెలగపుండు వలె వెలగపండు వలె నిష్ఫలమగును. బ్రాహ్మణులకు ప్రాతస్నానము వేదోక్తమై ఉన్నది. నిరంతరము ప్రాతస్నానము ఆచరించలేనివాడు తులా సంక్రాంతి యందు, కార్తీక మాసమందును, మకర మాసమందును, వైవాక మాసమందును స్నానం చేయవలెను. ఈ మూడు మాసములందును ప్రాతస్నా ప్రాతకాలమందు స్నానము చేయువాడు వైకుంఠమునకు పోవును మరియు వానికి ఉత్తమ గతి కలుగును. చతుర్మాస్యాది పుణ్యకాలములందు చంద్ర సూర్యగ్రహణములందును స్నానము ముఖ్యము. ఇందు గ్రహణములందు గ్రహణ కాలమందే స్నానము ముఖ్యము. బ్రాహ్మణులకి ముఖ్యమైనది ఒకటి స్నానము, రెండు సంధ్యాజపము, మూడు హోమము, నాలుగు సూర్య నమస్కారము తప్పక చేయదగినవి. స్నానము ఆచరించని వాడు రౌరవ నరకముందు యాతనలు పొంది తుదకు కర్మభ్రష్టుడిగా జన్మించును. కాబట్టి పుణ్యకాలము కార్తీక మాసము. ఈ కార్తీక ధర్మార్థ కామ మోక్షములనిచ్చును. ఈ కార్తీకముతో సమానమైన మాసము లేదు. ఇంతకంటే పుణ్యం కాలము లేదు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. గంగతో సమానమైన తీర్థము లేదు. బ్రాహ్మణ్యముతో సమానమైన కులము లేదు. భార్యతో సమానమైన సుఖము లేదు. ధర్మముతో సమానమైన మిత్రుడు లేడు. నేత్రముతో సమానమైన జ్యోతిస్సు లేదు. కేశవునితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు. కర్మ స్వరూపమును తెలుసుకుని కార్తీక మాసమందు ధర్మములను చేయువాడు కోటి యజ్ఞ ఫలములను పొంది వైకుంఠమందుండును. ఉద్భూత పురుషుడు అడిగిను, అయ్యా, చాతుర్మాస్య వ్రతమని పూర్వము చెప్పి ఉన్నారు. అది పూర్వము ఎవని చేత చేయబడినది? ఆ వ్రత విధి ఎట్లు? ఆ వ్రతమునకు ఫలమేమి? దానిని చేయువాడు పొందెడు ఫలమేమి? ఆచరించు మనుష్యుడు ఏ లోకమునకు పోవును? ఈ విషయమంతయు సవిస్తారముగా చెప్పుము. అంగీరసుడు ఇట్లు పలికిను. అంగీరసుడు పలికిను, ఓయి, నీవు ఈ మనుష్యులకు బంధువువు. నీ ప్రశ్నలన్నీ లోక ఉపకార్థములకు ఉన్నవి. సమాధానమును చెప్పెదను, సావధానుడువై వినుము. విష్ణుమూర్తి లక్ష్మితో కూడా ఆషాఢ శుక్ల దశమి నందుయు పాలసముద్రమందు నిద్ర అను వంకతో శయనించును. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి రోజున లేచును. ఇది చాతుర్మాస్యము అనగా నాలుగు మాసములు చేయు వ్రతము. ఈ నాలుగు మాసములు విష్ణుమూర్తికి నిద్రాసుఖము ఇచ్చినవి. అనగా హరి ఎనిమిది మాసములు మెలకువతో ఉండి నాలుగు మాసములు విశ్రాంతికై నిద్రించును. విష్ణువునకు నిద్ర సుఖమిచ్చునది కనుక ఇది పుణ్యకాలము. ఈ పుణ్యకాలమందు హరిని ధ్యానించువాడు విష్ణులోకమును పొందును. ఈ నాలుగు మాసముల్లోనూ చేసిన పుణ్యకారములు పుణ్యకార్యములు అనంతములగును. దీనికి కారణమును చెప్పెదను వినుము. ఈ విషయమందు నారదునకు హరి చెప్పిన కారణమును చెప్పెదను వినుము. ఈ విషయమందు నారదునికి హరి చెప్పినదొక కథయున్నది. పూర్వము కృతయుగమునందు వైకుంఠ లోకమున హరి లక్ష్మితో కూడా సింహాసనమందు కూర్చుండి సురకిన్నెర కేచ రోరోగణము రోరోగణముల చేతను స్వగుణ భృత్యముల చేతను సేవించబడుచుండెను. ఖేచర అంటే ఆకాశ సంచారకులు, ఉరగ అంటే సర్పములు. హరి ఇట్లుండగా భగవద్భక్తుడైన నారదముని కోటి సూర్యకాంతి గల వైకుంఠలోకమును కూర్చి వచ్చును. నారదముని వచ్చి సింహాసనుడై నాలుగు భుజములు కలిగిన పద్మపు రేకులు వంటి నేత్రముతో ప్రకాశించెడు విష్ణుమూర్తిని చూచెను. చూచి అమితానందయుక్తుడై నారదుడు విష్ణుమూర్తి యొక్క పాదములకు మ్రొక్కెను. హరియు నారదుని చూచి నవ్వుచూ తెలియని వాని వలె ఇట్లనియు, ఓ నారదా, నీవు సంచరించి స్థలములందు సర్వత్రా కుశలమా? ఋషులు ధర్మములు బాగుగా ఉన్నవా?
ఉపద్రవములు లేకున్నవా? మనుషులు వారి వారి ధర్మములు అందున్నారా? ఈ విషయమంతయు ఈ సభలో చెప్పుము. నారదుడు ఆ మాటను విని ఆనందించి నవ్వుచు హరితో ఇట్లనియు, ఓ స్వామి, నేను భూమినంతయు తిరిగి చూచితిని. వేదత్రయముందు చెప్పబడిన కర్మ మార్గము విడువబడినది. కొందరు మునీశ్వరులు గ్రామ్య సుఖలోలురైరి, తమ తమ కర్మలను యావత్తూ విడిచియుండిరి. వారు దేనిచేత ముక్తులగుదురో నాకు తెలియకున్నది. కొందరు తినగూడని వస్తువులను తినుచున్నారు, కొందరు వ్రతములను విడిచినారు, కొందరు ఆచారవంతులుగా ఉన్నారు, కొందరు అహంకార వర్జితులుగా ఉన్నారు, కొందరు మంచి మార్గవర్తనులుగా ఉన్నారు, కొందరు నింద చేయువారుగా ఉన్నారు. కాబట్టి ఓ దేవా, ఏదైనా ఒక ఉపాయము చేత శిక్షించి ఈ ఋషీశ్వరులను రక్షించుము. నారదముని మాట విని భక్తవత్సలుడు సమస్త లోకపాలకుడైన హరి లక్ష్మితో సహా గరుత్మంతుని అధిష్ఠించి భూలోకమునకు వచ్చెను. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి వేల సంఖ్య గల బ్రాహ్మణులు ఉన్న స్థలమునకు వచ్చి సర్వప్రాణి హృదయ గతుడైనప్పటికీ మాయా నాటకధారి అయి పుణ్యక్షేత్రములందును తీర్థములందును పర్వతములందును అరణ్యములందును ఆశ్రమములందును సమస్త భూమి యందును తిరుగుచుండెను. ఇట్లు సంచరించుచున్న విష్ణుమూర్తిని చూచి కొందరు భక్తితో అతిథి సత్కారములు చేసిరి, కొందరు నవ్విరి, కొందరు నమస్కారం చేయిరి, కొందరు అభిమానవంతులైరి, కొందరు గర్వముతో ఉండిరి, కొందరు కామాంధులై ఉండిరి, కొందరు రాయణ కొందరు ఆయన క్రియాకలాపములను మానిరి, కొందరు ఏకా ఏకవ్ర పరాయణులుండిరి, కొందరు నిషిద్ధ దినములందు అన్నమును దినువారిగా నుండిరి, కొందరు ఏకాదశ్య ఉపవాస ఆచరించ ఏకాదశి ఏకాదశ్య ఉపవాసం ఆచరించిన వారిగా ఉండిరి, కొందరు తినకూడని వస్తువులను తినుచుండిరి, కొంద కొందట ఆచారవంతులుగా నుండిరి, కొందరు ఆత్మచింతింపు చేయుచుండిరి. బ్రాహ్మణ రూపధారి అయిన భగవంతుడు అట్టి వారిని చూచి మంచి మార్గమునకు తెచ్చు ఉపాయమును ఆలోచించి నైమిశారణ్యమునందు ముని బృందముల సన్నిధికి వచ్చెను. వచ్చి బ్రాహ్మణ రూపమును వదిలి పూర్వముల్లే గరుడారుడే గరుడారూరుడే రుడుడే కౌస్తుభ శంఖ చక్రములు ధరించి లక్ష్మితోనూ స్వభక్తులతోనూ కూడి ప్రకాశించుచుండెను. అచ్చట నుండి జ్ఞానసిద్ధులు మొదలైన మునులు వైకుంఠము నుండి తమ ఆశ్రమునకు వచ్చి నట్టివాడును, అవిసె పువ్వులతో సమానమైన కాంతి గలవాడును, మెరుపు వంటి వస్త్రములు కలవాడును, కోటి సూర్య ప్రభాభాసమానుడును, అనేక సూర్య కాంతివంతుడును, మనోవాచామ గోచరుడును, దేవతాపతి అయిను, స్వయంభువును, ప్రసన్నుడును, అధిపతియును, ఆద్యుడును అయిన విష్ణుమూర్తిని చూసి ఆశ్చర్యముంది ఆనందించి శిష్యు శిష్యసుతాది పరివారంతో హరి సన్నిధికి వచ్చిరి. వచ్చి హరిపాదములకు నమస్కారం చేసి వారి ముందర నిలిచి అంజలి బుద్ధులై హరిని వక్ష్యమాణ రీతిగా స్తుతించిరి.